హలో అండి, welcome to the channel Balamrutham. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు కారం పొడిని ఎలా చేయాలో చూద్దాం. కరివేపాకుతో ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావండి, కానీ మనం కరివేపాకును తేలిగ్గా తీసుకుంటాం. కంచంలో కనిపిస్తే చాలు తీసి పడేస్తాం. కరివేపాకు వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. కరివేపాకు తినడం వలన మన జీర్ణశక్తి మెరుగుపడుతుంది, మన హెయిర్ అండ్ స్కిన్ సమస్యలు తగ్గుతాయి. ముందుగా మనం కరివేపాకును బాగా క్లీన్ చేసుకుని ఆకులను గిల్లుకుని తడి లేకుండా తుడిచి నీడలో ఒక రోజంతా ఆరబెట్టాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి దానిలో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. తరువాత ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగాక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేయించుకోవాలి. తరువాత మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. తరువాత ఒక చిన్న ఉసిరికాయంత చింతపండును కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మనం ముందుగా ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. మనం కరివేపాకును తినడం వలన మన శరీరంలోని కొలెస్ట్రాల్ను కరిగించి బరువును తగ్గిస్తుంది. కరివేపాకులో ఉండే విటమిన్ ఏ మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులను వేసి దానిలో మీ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఇంగువను కూడా వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. నెక్స్ట్ దీనిలోనే మనం వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కరివేపాకు కారం పొడి రెడీ అయిపోతుంది. పిల్లల్లో ఆకలి మందగిస్తే అన్నంలో కాస్త కరివేపాకు పొడి, నెయ్యి వేసి తినిపిస్తే ఆకలి పెరుగుతుంది. ఇదండి ఇవాల్టి రెసిపీ. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.